So hello guys, welcome to my channel Sahana Rao Vala. Como estás? నేనైతే మస్తున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. సో ఇవాళ ఏంటి అని అంటే క్రూజ్ ఎక్కుతున్నాం అనమాట, from Devonport to Melbourne cruise ride. So 10 hours ఉంటుంది నాకు తెలిసి జర్నీ మొత్తం. సో డే రైడ్ ఇంకా బయట చూడొచ్చు, మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను డే రైడ్ చూస్ చేసుకున్నా. అండ్ ఇప్పుడున్న కార్ రిటర్న్ చేసేసి ఫస్ట్ వెళ్ళి అక్కడ ఎక్కాలి, పక్కనే ఉంది. సో చెక్ ఇన్ అక్కడ చేసేసినాము అండ్ లోపలికి వెళ్తున్నాము. కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఆల్కహాల్ ఏమైనా క్యారీ చేస్తున్నావా అట్లాంటివన్నీ. So let's go. So ఇప్పుడే షిప్ స్టార్ట్ అయింది, మెల్లగా స్టార్ట్ అవుతుంది. సో ఇంకా షిప్ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాము. లెవెల్ 7 నుంచి 10 వరకు ఉన్నాయి. ఇంకా లెవెల్ 1 to 6 ఇంకా మొత్తం కార్ పార్కింగ్ అనమాట. మనం మన కార్స్ తీసుకొని రావచ్చు. సో క్యాబిన్స్ డెక్ 8లో, రిక్లైనర్ లాంజ్ డెక్ 8లోనే ఉంది. వెహికల్ డెక్స్ 3 to 6 ఉన్నాయి. ఒక ప్యాంట్రీ కూడా ఉంది. సో ఇక్కడ మనకి ఏమైనా కావాలన్నా కూల్ డ్రింక్స్ కానీ చాక్లెట్స్ కానీ సోవనియర్స్ ఏమైనా తీసుకోవాలన్నా కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయి. And yeah, I think this is the breakfast area maybe. ఇక్కడ అందరు రెస్ట్ తీసుకుంటున్నారు, పడుకునే వాళ్ళు పడుకున్నారు. But this is not recliner area నాకు తెలిసి. అందరు పడుకున్నారు మంచిగా. హాయ్, సినిమా కూడా ఉంది, సినిమాకి వెళ్ళొచ్చు.
ఓకే, మార్కెట్ కిచెన్ ఇటు సైడ్ ఉందంట. Go this side, ఏముంది చూద్దాం. సో ఇవన్నీ క్యాబిన్స్ అనమాట అటు సైడ్.
డెక్ బయట చూడొచ్చు, క్రేజీ ఉంది. ఓ ఓ ఓ ఓ this is bar 7. ఇక్కడ బార్ కూడా ఉంది ఒకటి, కావాలంటే తాగొచ్చు. ఆల్రెడీ ఊగుతున్నాము, సో తాగాల్సిన అవసరం లేదు.
Yeah, this is Tasmanian kitchen, Tasmanian market kitchen అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా. కొంచెం వీడియో అటు ఇటు అవుతుండొచ్చు, ఎందుకంటే ఘోరంగా ఊగుతున్నా నేను తెలియకుండానే. So yeah, this one is lunch and dinner menu, breakfast menu ఉంది. సో బ్రేక్ఫాస్ట్కి వెళ్దాం, నాకు మస్తు ఆకలి అవుతుంది. ఇదంతా సీటింగ్ ఏరియా ఉంది ఇక్కడ. సో భలే ఉంది అసలు. లోపలికి వెళ్ళి చూద్దాము ఏముంది ఏంటి అనేది. సో యా, క్రోసాన్స్ ఉన్నాయి, సమ్ కైండ్ ఆఫ్ శాండ్విచెస్ ఉన్నాయి. అండ్ యా, ఎవరైతే ఓట్స్ తింటారో వాళ్ళకి అది ఉంది. సో ఇదన్నమాట cost. And we do have ఇది డెసర్ట్స్ ఏరియా అంట. ఇది కట్లరీ అంతా పెట్టింది ఇట్లా సపరేట్గా. And this is for coffee. So breakfast చేస్తున్నాము and this is our breakfast. ప్రస్తుతానికైతే 2 క్రోసాంట్లు, ఇంకా ఒక హ్యాష్ బ్రౌన్ అండ్ సీరియల్స్, ఇంకా యోగా. షిప్ని ఎక్స్ప్లోర్ చేద్దాము ఇప్పుడు మనము. ఎక్స్ప్లోర్ అబ్బా షిప్ని అయితే ప్రస్తుతానికి ఎక్స్ప్లోర్ చేద్దాము. టాస్మేనియన్ కిచెన్కి వచ్చినాం, బార్కి వచ్చినాం కదా, నెక్స్ట్ ఏమున్నాయి ఏంటి అని. సారీ, క్యాబిన్ అయితే చూపించలేను, ఎందుకు అని అంటే మేము క్యాబిన్ బుక్ చేసుకోలేదు. Because day trip చేస్తున్నాం కాబట్టి క్యాబిన్తో అవసరం లేదు అనిపించింది. Because cabin around 160 140 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఎట్లాగో బయటనే ఉంటాం కాబట్టి డెక్లో పైన అట్లా తిరుగుతూ ఉంటాం షిప్లో అని చెప్పేసి నేను బుక్ చేయలేదు. ఒకవేళ నైట్ అయితే బుక్ చేస్తుండేనేమో. బట్ రిక్లైనర్స్ ఏరియా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చూద్దాము. బట్ దారిలో ఏదొస్తే అది చూపిస్తూ ఉంటా, వచ్చేసేయండి. చూడండి ఎట్లా క్రేజీగా ఊగుతుందో అసలు, డింగ్ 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 అన్నట్టు. The recliner area. So ఇది డెక్ 8. మనం అలా అలో చేస్తారో లేదో తెలియదు కానీ వెళ్ళడం అయితే వెళ్దాము. అంటే క్యాబిన్స్ ఇంకా రిక్లైనర్ లాంజ్ ఉంది. సో ఇంకా బార్, డైనింగ్ అదంతా 7, 9, 10లో ఉంది. మనమైతే ప్రస్తుతానికి లాంజ్కి వెళ్దాం. చూడండి ఎన్ని క్యాబిన్స్ ఉన్నాయో అసలు, చాలా అంటే చాలా క్యాబిన్స్ ఉన్నాయి. రిక్లైనర్ లాంజ్ ఉంది, బట్ మనకి యాక్సెస్ లేదు దీనికి. ఇది రిక్లైనర్ లాంజ్, మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా. Yeah, this is nice, but దాంట్లో ఎవ్వరు కూడా లేరు. ఇక్కడ కార్డ్ తీసుకొని స్వైప్ చేస్తే మనకి వస్తుంది అనమాట వెళ్ళడానికి. బయట పోయి చూద్దాం ఒకసారి. ఓ అయ్యో క్రేజీరా. ఎంత బాగుంది తెలుసా బయట అసలు. అయ్యో చూపిస్తా మీకు కూడా. గాడ్, వాటర్ ఉన్నాయి అంతా. వెళ్దామా? అమ్మా. సో బేసిక్ ఏంటి అని అంటే సీ సిక్నెస్కి ఒక ట్యాబ్లెట్ ఉంటుంది. So that tablet I'm gonna show you. ఇప్పుడు ఇట్లా మనము సీలో వెళ్తున్నప్పుడు, ఇట్లా సీ పైన ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ క్రూజ్లో మనకి సీ సిక్నెస్ అవుతూ ఉంటుంది, కడుపులో తిప్పుతూ ఉంటుంది. సో ఏంటి అని అంటే ఈ జింజర్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఈ జింజర్ ట్యాబ్లెట్స్ ఆల్రెడీ ఒక 2 వేసుకున్నాను నేను. అండ్ ఒకవేళ మళ్ళీ స్టిల్ అట్లా అనిపిస్తుంది అని అంటే then అప్పుడు I'll take one more. So 2 hours 2 అవర్స్కి ఒకటి వేసుకోవచ్చు. అండ్ ఇంతకుముందే 2 తీసుకున్నా కాబట్టి ఒకవేళ మళ్ళీ ఏదైనా అనిపిస్తే 1 అవర్ తర్వాత I'll take this one. And ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో యా, బేసిక్ ఏంటి అని అంటే ఇది జింజర్ ఉంటుంది అన్న, అంతే, జింజర్ ట్యాబ్లెట్స్. సో అది కొంచెం మన కడుపుని మంచి ఉంచుతుంది అనమాట. సో ఏంటి అని అంటే ఇట్లా ఒక ప్లేట్లో మనకు కావాల్సినంత నింపుకోవచ్చు బఫే లాగా. సో ఒక్కసారి అట్లా వెళ్ళొచ్చి మనం తీసుకుంటే $27.50 అనమాట. సో మేము ఇట్లా నింపేసిన. సో నేను ఇప్పుడే లేచిన, పడుకొని ఒక 2 అవర్స్ అట్లా పడుకున్నా. అండ్ ఎట్లా అంటే ఇక్కడ కూర్చొని ఇట్లా ఈ వ్యూని చూస్తుంటే చూసిండ్రు కదా ఆ వ్యూ, ఆ వ్యూని చూస్తూ ఉంటే ఇట్లా కడుపులో తలకాయలో తిప్పుతూ ఉంది. బట్ అట్లా పడుకుంటే మాత్రం అసలు ఏం లేదు. సో To sleep ఇంకొక గంట అట్లా. ఆల్మోస్ట్ అయిపోయింది మాది జర్నీ. ఇంకొక 3 అవర్స్ అయితే రీచ్ అయిపోతాం melbourne. సో ఆ లోపల నేను ఒక 1 అవర్ మళ్ళీ పడుకొని లెవెల్ 9 ఇంకా లెవెల్ 10 టాప్ డెక్. లెవెల్ 11కి మనల్ని అలో చేయరు నాకు తెలిసి. సో ఆ డెక్స్ చూపిస్తాను మీకు లేచిన తర్వాత. So that's how and good experience. ఒకసారి ఇట్లా క్రూజ్లో వెళ్తుంటే ఫస్ట్ రాగానే అరే టైటానిక్ అనే షిప్ గుర్తొస్తూ ఉంటుంది. అంత పెద్ద షిప్ కాదు ఇది, బట్ ఆ జర్నీ గుర్తొస్తూ ఉంటుంది. సేమ్ నాకు కూడా అదే అనిపించింది. సో 3 hours to go, ఇంకా చూడాలి ఎలా ఏంటి అని. ఈ షిప్ ఏదైతే ఉందో అది Melbourne to Devonport and Devonport to Melbourne నడుస్తూ ఉంటాయి. సో బేసిక్ అయితే ఎక్కువ మీకు నైట్ స్టార్ట్ అయ్యేటివే ఉన్నాయన్నమాట, 7:30కి ఈవినింగ్ అట్లా. సో సాటర్డే సండే మాత్రం మార్నింగ్ డెవెన్పోర్ట్ టు melbourne ఉంది. అండ్ మేబీ melbourne టు డెవెన్పోర్ట్ కూడా మార్నింగ్ ఒకటి ఉండొచ్చు. అండ్ ఇందులో చాలా క్యాబిన్స్ ఉన్నాయి, చాలా ప్యాసింజర్స్ పట్టే అంత స్పేస్ కూడా ఉంది. సో ఎగ్జాక్ట్గా నాకు తెలియదు కానీ 2024లో ఇంకో 2 షిప్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారట, Spirit of Tasmania 4 and 5. అది రామా కన్స్ట్రక్షన్స్ వాళ్ళు, మెరైన్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు దాన్ని బిల్డ్ చేసిండ్రు. అండ్ అది 2024లో రిలీజ్ చేస్తారు వాటిని, అంటే అవైలబుల్గా ఉంటాయి అప్పటి నుంచి. అండ్ దాంట్లో 301 క్యాబిన్స్ ఉంటాయంట, 1800 ప్యాసింజర్స్ పట్టేంత స్పేస్ కూడా ఉంటుందంట. సో కెపాసిటీ అండ్ ఇంకా అన్నీ అప్గ్రేడ్ చేస్తున్నారు బేసిక్గా ఈ spirit of Tasmania నుంచి ఆ 4 and 5 ఏవైతే బిల్డ్ చేసిండ్రో కొత్తగా. సో అది spirit of Tasmania గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా. So that is the information and మీకు కూడా అర్థమై ఉంటుందని అనుకుంటున్నా. ఇప్పుడు లెవెల్ 9 అండ్ 10కి వెళ్ళాలి. సో టాప్ డెక్కి వెళ్ళి కొన్ని ఫొటోస్ దిగి అలా కొంచెం సేపు బయట ఉంటే, అసలు బయట ఉంటే ఎంత క్రేజీగా ఉంది అని అంటే పడిపోతామేమో అన్నట్టు అనిపిస్తుంది, అంత క్రేజీగా ఉంది అసలు. వన్ టైం ఎక్స్పీరియన్స్ పక్కా ఒక్కసారైనా చేయాలి. సో అందుకని చెప్పి వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో వెళ్ళినాము అండ్ వచ్చేటప్పుడు రిటర్న్ మాకు డే సేలింగ్ ఇవాళ దొరికింది కాబట్టి. సో
యా, సో ఫస్ట్ 10కి వచ్చినాము. ఇదంతా కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. సో ప్రస్తుతానికైతే 10కి వచ్చినాము. అండ్ ఇక్కడ ఏముంది డెక్ 10లో అంటే gaming station, play area and top deck lounge ఉంది. So we'll go there.
ఓహో సూపర్ ఉంది అసలు టాప్ డెక్ లాంజ్ ఏరియా ఇది. సో will explore ఇక్కడ నుంచి. And this is the lounge area. ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, మంచి విషయం అది.
సో ఇక్కడనే పిజ్జా, ఐస్ క్రీమ్, బర్గర్స్ ఇక్కడ సేల్ చేస్తున్నారనమాట. లాంజ్ ఏరియా మస్తుంది. ఇంతసేపు ఏందో కింద కూర్చున్నాం మేము, ఎందుకు కింద కూర్చున్నామో తెలియదు కానీ యా అసలు పైనకి రాలేదు. సో చూస్తున్నారు కదా పిజ్జా అది ఇది అని. Nice, very nice. Yeah అసలు ఇంతసేపు నుంచి ఆ డెక్ 7లో కూర్చొని ఏం చేసినాము అని అంటే కార్డ్స్ ఆడుకున్నాము, కొంతసేపు పడుకున్నాము. లాస్ట్కి ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాము, మీకు చూపిద్దాము అని చెప్పేసి పైనకి వచ్చినాను నేను. And it is so good, అసలు వెరీ నైస్. బయటకు వెళ్దాము. బయటకు వెళ్ళాలంటే ఎక్సైటింగ్ ఉంటుంది అసలు నాకు. వావ్, చల్ల చల్లగా నది, టైటానిక్ ఆఫ్ Australia అన్నమాట నేను పెట్టిన పేరు ఇప్పుడే. So we are at Spirit of Tasmania. Negative ఏంటి అని అంటే సీ సిక్నెస్ అవుతూ ఉంటుంది. ఇంకొక డెక్ ఏరియా, లైక్ ఇంకొక లాంజ్ ఏరియా లాగుంది ఇది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇలా ట్రావెల్ చేస్తుంటే. సో ఇక్కడ ఏంటి అని అంటే మంచిగా టీవీ చూడొచ్చు. అసలు మేము ఇంతసేపు ఎట్లా మిస్ అయినాం దీన్ని అని అనిపిస్తుంది నాకు. ఇక్కడ లైవ్ మ్యూజిక్ కూడా రన్ అవుతుంది. సో అటు క్రికెట్ రన్ అవుతుంది. అండ్ యా ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా అందరూ. సో వచ్చేసినాము. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 5:58 అవుతుంది. 6:10 వరకు వాళ్ళు కరెక్ట్గా అక్కడ పెట్టేస్తారు. సో స్టేషన్ పైన కనిపిస్తుంది. సో అక్కడ షిప్ నుంచి ఇట్లా కార్స్ బయటకు వస్తూ ఉంటాయి. మేము కార్ తీసుకెళ్ళలేదు ఇక్కడ నుంచి కాబట్టి మేము డైరెక్ట్ వాక్ చేసుకుంటూ వచ్చేస్తున్నాం.